వన్నెకుల క్షత్రియుల అభివృద్ధికి తాను ఎల్లప్పుడూ ముందుంటానని, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తానని చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్ ఎంసీ విజయానందరెడ్డి స్పష్టం చేశారు. చిత్తూరు నగరంలోని వన్నెకుల క్షత్రియుల కోరిక మేరకు చిత్తూరు నగర పరిధిలో వన్నెకుల క్షత్రియ కమ్యూనిటీ భవన్ నిర్మాణం కోసం సరిపడా రెండెకరాల భూమిని మంజూరు చేయించిన సందర్భాన్ని పురస్కరించుకుని సంబంధిత సామాజిక వర్గం ప్రతినిధులు గురువారం మధ్యాహ్నం విజయానందరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ క్రమంలో స్థానిక కొంగారెడ్డిపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వన్నెకుల క్షత్రియులు విజయానందరెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి మాట్లాడుతూ పోరాట పటిమకు పెట్టింది పేరు వన్నెకుల క్షత్రియులని, అలాంటి కులస్తులను గత పాలకులు అణగదొక్కేశారని ఆరోపించారు. వన్నెకుల క్షత్రియుల కోరిక మేరకు జిల్లా కలెక్టర్తో చర్చించి వారి కమ్యూనిటీ భవనానికి సరిపడా రెండెకరాల భూమిని మంజూరు చేయించినట్లు తెలిపారు. అదేవిధంగా ముస్లిం సోదరుల కోరిక మేరకు షాదీమహల్ నిర్మాణానికి సరిపడా భూమిని సైతం మంజూరు చేయించేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం కమ్యూనిటీ భవన నిర్మాణానికి మంజూరు చేసిన పట్టాను అందజేశారు. కాగా ఈ కార్యక్రమంలో Chittoor municipal corporation deputy mayor R Chandrasekhar, Vannekula Kshatriya సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు కాశీనాథన్, కార్పొరేటర్ శశికుమార్తో పాటు సంఘం ప్రతినిధులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అనుకునే ఉండే జాగా అది చాలా వాల్యుబుల్ ల్యాండ్. మాకు వన్నికుల క్షేత్రం ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టాలని కాశీనాయకర్ గారు, మళ్ళీ కమ్యూనిటీ హాల్ కావాలని చాలా చోట్ల వెతకడం జరిగింది. డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలంటే కూడా ల్యాండ్ దొరకలే. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు విజయానంద రెడ్డి గారు మా కమ్యూనిటీ కోసము ఇంతగా శ్రమించి చేసినందున నేను నేను ఓపెన్గా చెప్తున్నా, మా కమ్యూనిటీ తరఫున మేమందరూ కూడా ఇవాళ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా నూటికి రెండు వందల శాతము కూడానే ఉండి ఈయన ఎలక్షన్స్లో ఈయనతో కూడా తిరిగి ఈయన గెలిపించి తీరుదామని ఈ సభాముఖంగా చెప్తున్నా.